తీసారా సీట్ తీసారా?
జిల్లాల్లో కూడా మనుషులు లేకపోతారు. లేట్ అయిపోయింది.
ఈరోజు మేము మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వారి ఆదేశాలు మరియు ఉప రవాణా కమిషనర్ వారి ఆదేశాల ప్రకారము ఈ సీసీ బస్సులు ఏవైతే ఈ హైదరాబాదు, బెంగళూరు, నెక్స్ట్ అదేవిధంగా చెన్నైకి లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే బస్సులకు ఈ యాక్ట్ ప్రకారము ఈ సేఫ్టీ మెజర్స్ అవన్నీ ఉన్నాయా లేదా దానికోసం మేము ఈ ఆధ్వర్యంలో చెకింగ్ చేసేదానికి ఈ వింజమూరు ఏరియాకి వచ్చినాము. సో అందులో భాగంగా ఇప్పుడు ఎస్ఎల్విఆర్ ఎస్ ఎస్ఎల్విటి SLVR SLVR బస్సును చెక్ చేసి చెక్ చేయంగా దాంట్లో అన్ని సీటింగ్ ఉన్నాయి.
S L V S L V R S L V R.
ఆర్సీ ప్రకారము అన్ని సీట్లు ఉన్నాయి. కాకపోతే ఫిజికల్గా వెరిఫికేషన్ చేస్తే సగం సీట్లు సగము సీటింగ్ ఉన్నాయి. అదే అనాథరైజ్డ్ ఆల్టరేషన్ కింద బస్సును సీజ్ చేసి ఫైర్ స్టేషన్ నందు ఉంచబడినది. అదేవిధంగా మిగతా బస్సులు కూడా ఇక్కడి నుంచి మూవ్ అయ్యే బస్సులు వాటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి ఈ సేఫ్టీ మెజర్స్, ఈ ఈ ఎగ్జిస్టింగ్ డోర్స్ ఉన్నాయో లేవో, ఈ అదేవిధంగా ఈ ఫైర్ ఎక్స్టింగ్విషరు రికార్డ్స్ వాటిని అన్నింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి ఏమన్నా విరుద్ధంగా ఉంటే వాటిని కూడా సీజ్ చేసేదానికి మేము ఈరోజు దాడులు కొనసాగిస్తున్నాము. Thank you అండి.